హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి అప్డేట్ ఫ్రెండ్స్, అందరికీ ఉపయోగపడే అప్డేట్, ఎంతగానో ఎదురు చూస్తున్న అప్డేట్ ఫ్రెండ్స్. సీఎం మన రేవంత్ రెడ్డి అన్న గారు మనకు అతి త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పారు ఫ్రెండ్స్. అదేందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మహిళలకు రేవంత్ సర్కారు శుభవార్త, రెండు వేల ఐదు వందల స్కీమ్కి సర్వం సిద్ధం. ఎప్పుడంటే ఫ్రెండ్స్, ఎప్పుడనేది ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. అసెంబ్లీ ఎన్నికల్లో తనను గెలిపిస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీ అమలు అమలు చేస్తామంటూ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. దీనిలో భాగంగా అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఆర్టీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ మొత్తాన్ని పది లక్షలకు పెంచడం చేసింది. ఇక వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆరు గ్యారంటీల అమలు కోసం ఇప్పటికే దరఖాస్తు ఫారం తీసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రస్తుతం డేటా ఎంట్రీ ప్రాసెస్ జరుగుతుంది. తెలంగాణ అధికారంలో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తోంది. దీని భాగంగా ఇప్పటి వరకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించింది. ఇక ఈ నెలాఖరులోనే మహిళలకు సంబంధించి మరో కీలక హామీ రెడీ అవుతుంది రేవంత్ సర్కార్. ఆరు గ్యారంటీలో భాగంగా మహలక్ష్మి పథకం కింద అర్హులైన ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే జనవరి నెలాఖరులో ఈ పథకానికి శ్రీకారం చుట్టాలని భావిస్తుంది రేవంత్ సర్కార్. నెలాఖరులోగా మహాలక్ష్మి పథకం కింద అర్హులైన మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతుందంట. ఇప్పటికే అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారంట. ఖచ్చితంగా జనవరి నెల ఆఖరులో మహిళలకు రెండు నెలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయాన్ని అందించే పథకం ప్రారంభించాలని రేవంత్ సర్కార్ భావిస్తుందంట. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ షెడ్యూల్ రాకముందే ఈ పథకానికి అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఆర్థిక శాఖలో చర్చించినట్లు సమాచారం. వచ్చే నెలలో మహిళలకు రెండు వేల ఐదు వందలు జమ చేసేలా చూడాలని అధికారులు ఆదేశిస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి.